హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఈ వీడియోలో నాదైతే కొత్త ఛానల్ ఫ్రెండ్స్. నేను దాదాపు ఒక 8-9 వీడియోస్ అయితే తీశాను. అందులో హోమ్ టూర్ వ్లాగ్ అయితే ఉందండి. ఆ హోమ్ టూర్ వ్లాగ్లో అయితే ఒక సిస్టర్ నాకేం చెప్పారంటే, నేను మా ఇల్లు చూపిస్తుండగా మా బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో అయితే పత్తితో నింపేశామండి. అందుకని ఇంకో బెడ్రూమ్లో అయితే గూట్లో అయితే బట్టలు అయితే నిండిపోయాయండి. అలా అని నేనైతే కొన్ని మిగిలిన బట్టలను అయితే ఒక పాత శారీలో అయితే మిగిలిన బట్టలను అయితే స్టోర్ చేసి మూట కట్టి పెట్టేశానండి. ఆ మూటలను చూసిన ఆమె, అక్క ఈ మూటలు ఎలా కట్టాలి అని అయితే 2-3 సార్లు అయితే కామెంట్ చేసింది. నేను ఆమె కామెంట్ చేసిన వెంటనే వీడియో చేసి పెట్టాలని అనుకున్నాను. కాకపోతే నేను 2-3 రోజులు ఊర్లో లేనండి, మా పాపకు హెల్త్ బాగాలేక. అందుకని నేనైతే వీడియో చేయలేకపోయాను సిస్టర్, ఏం వరి కాకండి, సారీ. నిన్న నైట్ అయితే ఊరికొచ్చేసామండి. అందుకని నేను ఆమె కోసం అయితే ఆమె అడిగిందని అయితే చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. ఇలా క్లాత్ పర్స్ అయితే మనం మడతేసి పెట్టుకున్న బట్టలను అయితే అలా పెట్టేసుకొని మూట కట్టేసుకున్నాం అనుకోండి, మనకి ప్లేస్ అయితే సేవ్ అవుతుందండి. ఇలా మా ఇంట్లో పిల్లలవి అలా కొన్ని బట్టలు అయితే యూజ్ చేయనివి, అలాగే కొత్తవి ఎప్పటికైనా పనికొస్తాయని చెప్పేసి నేనైతే ఇలా మూట కట్టేసి అయితే పెట్టేస్తానండి. ఒకవేళ మీరు గూళ్ళు అవి ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు. మా బీరువాలు కూడా నిండిపోయాయండి. అందుకని నా శారీస్ని కొన్ని ఇట్లనైతే ఇలా నేనైతే కట్టేసుకుని అయితే పక్కనైతే ఉంచుకుంటాను. మనకు అవసరం వచ్చినప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం వాటిని అలాగే పక్కన పెట్టేసుకోవచ్చు. Thanks sister, నాలాంటి కొత్త ఛానల్ వాళ్ళకు మీలాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నందుకు, అది నాకు దొరికినందుకు నేనైతే చాలా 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 హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నానండి. బట్ మీరైతే నాకు మళ్ళీ కామెంట్ అయితే చేయలేదు. మీరు ఈ వీడియో చూసినట్లయితే కంపల్సరీ నాకైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరూ మీ ఒపీనియన్స్ నాకైతే చెప్పండి. నాకు తెలిసింది నేనైతే ఎంతో కొంత మీకైతే కంటెంట్ ఉన్నదే అయితే పెట్టాలని అయితే నేను అనుకుంటాను. ఇప్పుడు ఇక్కడ మూట కట్టి ఉన్న బట్టలు అయితే ఫ్రెండ్స్ మా పిల్లలవి, అంత పాతవేమి కాదండి, జస్ట్ ఒక కొన్నిసార్లు వేసి పెట్టినటివి బాగానే ఉన్నాయండి. ఇవైతే ఇలా నేను మా పిల్లలకి యూస్ కానివి, కొత్తవి అయినా టైట్ అయినవి అలా మూట కట్టేసి పెట్టేస్తానండి. మా ఊర్లోకైతే అనాథ పిల్లలు అలాంటి వాళ్ళైతే వస్తారండి. అప్పుడు నేను తీసి పెట్టిన బట్టలన్నీ వాళ్ళకైతే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.